పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు సింహరాశి వారికి కలుగుతాయి. అసలు సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో, ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలోనే శనిగ్రహం యొక్క సంచారం కూడా జరుగుతున్నది. అదే సప్తమ స్థానంలో 7వ తేదీ వరకు బుధుడు కూడా ఉంటాడు. మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానం అంటే వ్యాపార స్థానం. ఇక్కడ ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి సప్తమ స్థానంలో రవి, శని, బుధగ్రహాల యొక్క కలయిక వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు అంతర్గతంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనే అవకాశం కలుగుతూ ఉంటుంది. అయితే ఏ పని చేసినప్పటికీ కూడా సప్తమంలో రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగినటువంటి కారణం చేత ఆత్మవిశ్వాసంతో మనోబలంతో పనులు గనక ప్రారంభించినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. కానీ ఏ పని మొదలుపెట్టినా కూడా కొద్దిగా ఆలస్యం అయిపోవటము, అంటే శని సహజంగా మందగమనుడు అంటారు శని. ఆ శని వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉండటము, పైగా మీ రాశ్యాధిపతి శనితో కలిసి ఉన్నటువంటి కారణం చేత థింగ్స్ అనేటటువంటివి అంటే ఏ పని మొదలు పెట్టుకున్నా కూడా కొద్దిగా ఆలస్యంగా, అవాంతరంగా, ఆటంకంగా మారే అవకాశం ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు 7వ తేదీ వరకు సప్తమ స్థానంలో ఉంటాడు. ధనాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కానీ మాట్లాడేటటువంటి మాట విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ముఖ్యమైనటువంటి వ్యక్తుల విషయంలో కానీ ముఖ్యమైనటువంటి వాళ్ళ దగ్గర కానీ మీకు ఏ విధంగా ఉంటుందంటే అంటే సమయానికి చేయవలసినటువంటి పనులు చేయలేకపోతారు, తద్వారా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలానే ఈ మీ రాశికి ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు 7వ తేదీ నుంచి అష్టమ స్థానంలో ఉంటాడు. అష్టమ బుధుడు అంటే 7వ తేదీ నుంచి సింహరాశి వారికి అష్టమ స్థానంలో బుధుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైన విషయాలలో కానీ, వ్యాపారపరమైన విషయాలలో కానీ, ఆర్థిక విషయాలలో కానీ, కుటుంబపరమైన విషయాలలో కానీ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్య భంగం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. తరువాత రాశికి 6వ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. 7వ తేదీ వరకు శుక్రుడు కూడా 6వ స్థానంలోనే ఉంటాడు. ఇక్కడ మీకు 6వ స్థానం అనేది పాపస్థానము, రోగస్థానం. ఎప్పుడైతే దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడో 7వ తేదీ వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే దాని యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండేటటువంటి విధంగా ఉంటుంది. మరొక ప్రధానమైన విషయాన్ని కనుక పరిశీలిస్తే అయితే సింహరాశి వారికి ప్రస్తుతం పుష్కలంగా ఉన్నది ఏమిటంటే గురుబలం. పరిపూర్ణమైనటువంటి గురుబలాన్ని సింహరాశి వారు కలిగి ఉన్నారు. కాబట్టి పరిపూర్ణమైనటువంటి గురుబలం యొక్క కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభయోగాలు ఉన్నాయి. బట్ ఆ యోగాలు రావటానికి కొద్దిగా ఆలస్యం అనేటటువంటిది కనిపిస్తూ ఉంది. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ఎప్పుడూ కూడా మీకు ప్రశంసలకు పొంగిపోవటం అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి పనికిరాదు. ఆ ప్రశంసలకు పొంగిపోతే తద్వారా ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. నూతన ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలిగినప్పటికీ వాటిని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళినటువంటి వారే సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందుతూ ఉంటారు. కారణం ఏమిటంటే మీ రాశికి సప్తమ స్థానంలోకి 7వ తేదీ నుంచి శుక్రుడు వస్తాడు. శుక్రుడు సహజంగా వ్యాపారకారకుడు. బుధుడు మరియు శుక్రుడు రెండు గ్రహాలు కూడా వ్యాపారకారక గ్రహాలు. ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే 7th house దాటి వెళ్ళిపోతున్నాయో ఒకటి 7th హౌస్లోకి వస్తూ ఉంది. అంటే 7వ తేదీ నుంచి వ్యాపార సంబంధమైన విషయాలు, ఉద్యోగ సంబంధమైన విషయాలు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే 1వ తేదీ ఉదయం నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా సింహరాశి వారికి అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తుంది, చేతిలో అన్ని వనరులు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏమిటో తెలియదు. అంటే మనకు తెలుగులో ఒక సామెత ఉంది, అన్నీ ఉన్న అల్లున్నోట్లో శనుందేమో అనేటటువంటి సామెత. అంటే మన కంటికి ఎదురుగా అన్ని వనరులు కనిపిస్తున్నప్పటికీ వాటిని వినియోగించుకోవడంలో కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మీకు ఎప్పుడు కనిపిస్తుందంటే ఇప్పుడు ముఖ్యంగా 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఈ విధమైనటువంటి ప్రభావం సింహరాశి వారికి కనిపిస్తుంది. ఆ తరువాత 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి విధంగా మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, ఆ తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలు చేయటానికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఈ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ చేసేటటువంటి పనులు కానీ బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాయి. కారణం ఏమిటంటే అక్కడ మీ రాశికి 6వ స్థానంలో కుజుడు ఉచ్చ స్థానంలో ఉంటాడు. అదే స్థానంలో మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఉంటాడు. ఆ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా యోగాన్ని ఇస్తాయి. తర్వాత 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు స్వల్పమైనటువంటి ఆరోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. అంతర్గత విభేదాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే 6వ తేదీ నుంచి 10వ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పాలి. అంటే ఎక్కడో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కుటుంబంలో కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ రకరకాలైనటువంటి సమస్యల యొక్క ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. కనుక ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక 10వ తేదీ రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం. ఈ రోజులలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ, అమలు చేసేటటువంటి పనులు కానీ సత్ఫలితాలు ఇవ్వవు. ఈ రోజులలో చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో కూడా పూర్తిగా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది అని చెప్పాలి. తర్వాత 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అద్భుతమైనటువంటి యోగంతో చక్కటి అంటే మానసికమైనటువంటి ప్రశాంతతను పొందేటటువంటి విధంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక గొప్ప కార్యాన్ని సాధించాను అనేటటువంటి సంతృప్తి ఇక్కడ సింహరాశి వారికి ఈ రోజుల్లో కలగబోతుంది. మేజర్గా చెప్పాలంటే ఏ రోజులలో సింహరాశి వారు జాగ్రత్తలు పాటించాలి అంటే 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 మధ్యలో ఒక అంటే సమస్యలు అనేటటువంటివి అంతర్గతంగా ఉంటాయి. వాటిని ముందుగానే పసిగట్టడం లేదా దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టినట్లయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలతో తొలగిపోతాయి. అటువంటి సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉండటానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం అనేటటువంటిది సింహరాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.